మీ బిజినెస్ మా ప్రచారం. To advertise on iNews YouTube channel సంప్రదించవలసిన number 7842323399.
Kavya రాక కావలి వైసీపీలో కాకరేపుతోంది. విపక్ష పార్టీ వ్యూహంతో కంగు తింటున్నారు అధికార పార్టీ నేతలు. టీడీపీ తమ్ముళ్ళు welcome boss అంటూ సంబరాలు చేసుకుంటుంటే ఫ్యాన్ పార్టీ నేతలకు అక్కడ ఉక్కబోత మొదలైంది. ఇందుకే ఎవరా కావ్య? ఆయనొస్తే టీడీపీకి ఎందుకంత సంబరం? వైసీపీలో ఎందుకీ కలవరం? కావలి కహానీలో లోకుటేంటో చూసేద్దాం.
నెల్లూరు పాలిటిక్స్లో హాట్ టాపిక్గా మారారు కావ్య కృష్ణారెడ్డి. టీడీపీలో ఎంతో మంది సీనియర్లున్నా ముందుగా కావ్య పేరు ప్రకటించడంతో అందరి దృష్టి ఆయనపై పడింది. అంతేకాదు, కాకలు తీరిన వైసీపీ నేతలకు కావ్య ఫోబియా పట్టుకుందనే ప్రచారం జరుగుతోంది. నిరుపేద రైతు కుటుంబంలో పుట్టిన దగ్గుమాటి కృష్ణారెడ్డి అలియాస్ కావ్య కృష్ణారెడ్డి సామాజిక సేవలో తనకంటూ ఓ ప్రత్యేక గుర్తింపు పొందారు. అదే స్ఫూర్తితో ఇప్పుడు జిల్లా రాజకీయాల్లో ఆయన క్రియాశీలక పాత్ర పోషించబోతున్నారని టాక్ నడుస్తోంది. కష్టమొచ్చి తలుపు తట్టిన ప్రతి ఒక్కరికి ఎంతో కొంత సాయం చేయడం కావ్య కృష్ణారెడ్డి నైజం. ఆయన ఇప్పుడు ప్రత్యక్ష రాజకీయాల్లోకి అడుగు పెట్టడంతో కావలి టీడీపీ నేతలు తెగ సంబరపడుతున్నారట. కావలి టీడీపీ ఇన్ఛార్జిగా కావ్య పేరు ప్రకటించడంలో చంద్రబాబు వ్యూహం బలంగా ఉందన్న వాదన వినిపిస్తోంది. రైతు బిడ్డగా జీవితాన్ని ప్రారంభించిన కృష్ణారెడ్డి కొంతకాలం లెక్చరర్గా పనిచేశారు. తర్వాత కాంట్రాక్టర్గా రియల్ ఎస్టేట్ రంగంలో రాణించి బడా పారిశ్రామికవేత్తగా ఎదిగారు. ఊరు చేసిన మేలు మరువకూడదని కావ్య కృష్ణారెడ్డి చారిటబుల్ ట్రస్ట్ పేరుతో నిరుపేదలకు విస్తృతంగా సేవలందించారు. 2019 ఎన్నికలలో సొంత నియోజకవర్గమైన ఉదయగిరి నుంచి ఎమ్మెల్యేగా పోటీ చేయాలని ఆలోచన చేశారు కావ్య కృష్ణారెడ్డి. అయితే ఎన్నికల సమయానికి తండ్రి అకాల మరణంతో ఎన్నికల క్షేత్రానికి ఆయన దూరంగా ఉన్నారు. వచ్చే అసెంబ్లీ ఎన్నికల్లో ఉదయగిరి నుంచి పోటీ చేయాలన్న పట్టుదలతో ఆయన ఉన్నారు. అయితే కావ్య కృష్ణారెడ్డిని కావలి నుంచి పోటీకి దించింది టీడీపీ అధిష్టానం. ఉదయగిరి అంటే కావ్య కృష్ణారెడ్డి కావలిలో పోటీ చేస్తేనే పార్టీకి మరింత బలం చేకూరుతుందని భావించారట చంద్రబాబు. కావ్య కృష్ణారెడ్డి ప్రభావం కావలి, ఉదయగిరి రెండు నియోజకవర్గాల్లో ఉంటుందని గ్రహించి అధిష్టానం ఈ నిర్ణయం తీసుకుందట. ఎక్కడి నుంచైనా పోటీ చేసి గెలిచే సత్తా ఉన్న కావ్య కృష్ణారెడ్డి అధినాయకత్వం మాటని కాదనకుండా కావలిలో అడుగుపెట్టారు. గతంలో కావ్య కృష్ణారెడ్డిని ఉదయగిరి ఎమ్మెల్యే చేయాలని దివంగత మాజీ మంత్రి మాదాల జానకీరాం ప్రయత్నించారట. వాస్తవానికి జానకీరాం అకాల మరణం కావ్యకు రాజకీయంగా నష్టం కలిగించిందనే వాదన లేకపోలేదు. విద్యావంతుడు, మానవతా దృక్పథమున్న కావ్య కృష్ణారెడ్డి ఎమ్మెల్యే అయితే మెట్ట ప్రాంతానికి మేలు జరుగుతుందని ఆశించారట మాదల జానకీరాం. జానకీరాం ఉండుంటే 2019 ఎన్నికల్లో కావ్య కృష్ణారెడ్డి ఉదయగిరి ఎమ్మెల్యే అయి ఉండేవారన్న టాక్ నడిచింది.
కావలిలో కావ్య కృష్ణారెడ్డికి గట్టి పట్టుంది. వ్యాపారపరంగా కావలి ప్రజలకు ఆయన సుపరిచితుడు. అంతేకాదు, తన ట్రస్ట్ ద్వారా ఉదయగిరి, కావలి నియోజకవర్గాల్లో చేసిన సేవలు కూడా కావ్యకు కలిసొస్తాయంటున్నారు విశ్లేషకులు. కావ్య సొంత మండలం జలదంకి కావడంతో ఉదయగిరిలో పోటీ చేసే అభ్యర్థి గెలుపు కూడా సునాయాసమవుతుందనేది చంద్రబాబు వ్యూహమట. కావ్య కృష్ణారెడ్డి కావలికి రావడంతో ఆయన ఇంటి దగ్గర క్యూ కడుతున్నారు టీడీపీ నేతలు, అభిమానులు. వచ్చి రాగానే ప్రత్యర్థులపై విమర్శల దాడితో తమ్ముళ్లలో జోష్ పెంచారు కావ్య కృష్ణారెడ్డి. ఇది జస్ట్ ట్రైలర్ మాత్రమే. కావ్య కృష్ణారెడ్డి దూకుడుతో మున్ముందు వైసీపీ నేతలకు చుక్కలు కనిపిస్తాయంటున్నారు కావలి తమ్ముళ్లు.